Hari ఓం. Vedanta Vignanamu పాఠము తొంభై ఒకటి. యోగము, నిద్రానిష్ట. ఋషులది ప్రవృత్తి మార్గము. వారు నిత్యకర్మలు, సంధ్యావందన కర్మలు చేస్తూ, యజ్ఞయాగాది ఫలసిద్ధికై చేయు కర్మలు, నైమిత్తిక కర్మలు, తపస్సు, ఇంద్రియ నిగ్రహముతో పాటు మనస్సు నిగ్రహించి సమాధిని చెందుట, స్వాధ్యాయము, తాను అధ్యయనం చేయుట, లెర్నింగు, ప్రవచనము శిష్యులకు చెప్పుట, టీచింగు, రాత్రి నిద్ర. ఇది ఋషుల కార్యక్రమం. దీన్ని గృహస్థులమైన మనం అనుసరించాలి, ప్రవృత్తి మార్గం కాబట్టి. ప్రస్తుతం మన దినచ దిన దినచర్య రొటీన్స్ రొటీన్స్ ఏమిటి? పగలు మన ఉద్యోగ ధర్మాలు నెరవేర్చుకుంటూ కొంతకాలము సంధ్యావందనాది కార్యక్రమాలకును, కొంతకాలము తపస్సుకును వినియోగించాలి. రాత్రి యందు నిద్ర. ఆ ప్రకారం మనం కూడా బ్రహ్మవిధులం కాగలము. అయితే బ్రహ్మనిష్టతో పాటు కొంత బ్రహ్మతత్వాన్ని గురించి ప్రవచనాలు వినుట కానీ, తాను స్వయంగా చదివిన కానీ బ్రహ్మజ్ఞానాన్ని సంబంధించిన విజ్ఞానమును, నాలెడ్జిని సంపాదించుకోవాలి. లేనిచో బ్రహ్మనిష్ట యందు శ్రద్ధ కలగదు. శ్రద్ధ చాలా ముఖ్యము. మనస్సు గమనాన్ని చూసినప్పుడు మనము నిద్రలో అధోగమనము లలాట నుంచి, నిష్టలో ఊర్ధ్వగమనం అనుకున్నాము. నిద్ర నుండి సమాధి వైపు ఊర్ధ్వముఖం చేయటానికి వీలు లేదు డైరెక్ట్గా. నిద్ర నుండి మరలా జాగ్రత్త అవస్థకు వచ్చి జాగ్రత్త అవస్థ నుండి ఊర్ధ్వగమనం చేసి బుద్ధి గుహకు చేరాలి. ఆ బుద్ధి గుహలో ఉంటే సహస్రారంలో పరమాత్మను చూడాలి. సహస్రార భాగమైన బుద్ధి గుహ యందు పరమాత్మ ఎలా ఉంటుందో వివరించుకుందాం. అచ్చట ఆ పరమాత్మ ఎలా సాక్షాత్కరించునో నారాయణ సూక్తంలో ఈ విధంగా వర్ణింపబడింది. తస్య మధ్యే వహ్నిశిఖా అనియోర్వ్యా వ్యవస్థితః నీలతో యద మధ్యస్థ విద్యుల్లేఖేన భాస్వరా నీవారసోగవత్వన్వీ పీతా భాస్వత్యనుపమా సత్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిస్సేంద్రదోచ్చరః పరమస్వరాట్. అర్థం, దాని మధ్య భాగమందు ఒక సూక్ష్మము జ్వాల కలదు. అది ఊర్ధ్వముఖముగా బ్రహ్మరంధ్రం వరకు వ్యాపించి ఉండును. ఆ సూక్ష్మాగ్న అగ్నిజ్వాల నీలమేఘముల మధ్యనున్న మెరుపు తీగ వలె ప్రకాశించును. అది నీవారధాన్యపు ముళ్ళు వలె అతి సూక్ష్మమై పసుపు వర్ణముతో ప్రకాశించుచుండును. అంతటి సూక్ష్మమైన అగ్నిజ్వాల మధ్యమందు పరబ్రహ్మ స్పష్టముగా ఉన్నాడు. ఆయనే బ్రహ్మ, శివుడు, విష్ణువు, ఇంద్రుడు అని చెప్పబడును.
ఆయన నాశనము లేనివాడు, అక్షరుడు, పరమః పరమాత్మ, స్వరాట్ స్వయం ప్రకాశుడు, సమస్తానికి అధిపతియును. స్వస్తి.